రైల్వేస్టేషన్లో టికెట్స్ ఇచ్చేటువంటి ఉద్యోగాల భర్తీకి ఒక మంచి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులకు అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీకు కేవలం టెన్త్ క్లాస్ పాస్ అంటే సరిపోతుంది. ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా మీరైతే పే చేయవలసిన అవసరం అయితే లేదు. ఆఫ్లైన్ ద్వారా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇలాంటి డీటెయిల్స్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి Government of India South Central Railway నుంచి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకి engagement of fifty nine faculties for issuing of unreserved tickets through automatic ticket vending machines. ఓకేనా? సో ఇక్కడ మనకి ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మిషన్ అంటే ఏమిటంటే, సో మీరు ఎప్పుడైనా రైల్వే స్టేషన్ వెళ్ళింటే అక్కడ ఒక మిషన్ ఉంటుందమ్మా, గమనించింటారు. ఆ మిషన్ దగ్గర ఒక వ్యక్తి ఉంటాడు, అతను టికెట్స్ తీసి ఇస్తా ఉంటాడు అక్కడ కానీ, లేదా కొంతమంది కౌంటర్స్లో ఉంటారు రూమ్స్లో. సో అతను కానీ టికెట్స్ ఇస్తుంటారు కదా, అది మీరు చేయవలసిన వరకు అది మీ యొక్క జాబ్. ఓకేనా? ఈ notification మనకి ఎక్కడి నుంచి రిలీజ్ చేశారంటే విజయవాడ డివిజన్ నుంచి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ విజయవాడ పరిధిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ అని మీకు అయితే పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విజయవాడ డివిజన్కి సంబంధించి ఎక్కడెక్కడ ఏ పోస్టులు ఉన్నాయి వాటి గురించి క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి విజయవాడ, అనకాపల్లి, అనపర్తి, బాపట్ల, భీమవరం, కాకినాడ టౌన్, చీరాల, కాకినాడ, ఏలూరు, కావలి అనేసి మనకి వివిధ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. I mean ఇక్కడ వేరే వేరే ప్రదేశాలు అన్నమాట. చూడండి, టోటల్గా ఇరవై ఆరు ప్లేసెస్లో అంటే ఆ విజయవాడ డివిజన్లకి ఎలాంటి రైల్వే స్టేషన్లు వస్తాయి, ఆ పరిధిలోకి ఏ ప్లేసెస్ వస్తాయి, వాటిని బేస్ చేసుకుని మీకు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇరవై ఆరు పేర్లు ఇచ్చారు కదా ఏరియాస్, ఆ ఏరియాస్ అని మీకు అయితే పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మొత్తం చూసుకుంటే యాభై తొమ్మిది పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఓకేనా? సో ఇప్పుడు మనం ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలిసిన ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, ఈ పోస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఎలిజిబిలిటీ ఏమి ఉండాలంటే, సో ఆల్రెడీ ఎవరైనా ఎంప్లాయీ ఉండే రైల్వే స్టేషన్లో వర్క్ చేసి అలాంటి ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకి the application should not be under eighteen years of age. కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉండవలసి మాత్రం అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. The application should be at least matriculation pass or equivalent. కాబట్టి మీరు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పైన ఎలాంటి క్వాలిఫికేషన్ సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు అనే డీటెయిల్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా the application should be resident of the local district where the station applied is suitable అన్నారు. కాబట్టి మనకు తెలిసినంత వరకు విజయవాడ పరిధిలో ఉన్నటువంటి లోకల్ ఏరియాస్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంది అనేసి మనం ఇక్కడైతే అర్థమైతే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ మనకి other candidates for general public అనేసి మనకి క్లియర్గా మనకి ఇక్కడ చూసుకుంటే మెన్షన్ అయితే చేయడం జరిగింది. శాలరీ కూడా క్లియర్గా అయితే ఎంత ఇస్తాము అనేసి డీటెయిల్గా మొత్తం కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? సో తర్వాత చూడండి, అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అండ్ వాటి గురించి కూడా ఇప్పుడు మనం అయితే తెలిసిన ప్రయత్నం చేద్దాం.
సో ఇక్కడ చూడండి, మనకి శాలరీ కూడా మెన్షన్ చేస్తారు ఇక్కడ మనకి. సో ఎవరైతే నూట యాభై కిలోమీటర్ల లోపల ఎవరైనా టికెట్ తీసుకుంటే ఆ టికెట్స్ నుంచి మీకు త్రీ పర్సెంట్ కమిషన్ వస్తుంది అంటున్నారు. అదేవిధంగా వాళ్ళు ఇచ్చేటువంటి శాలరీ ఒకటే కాకుండా, ఓకేనా. ఇదండి పీరియడ్ ఆఫ్ ఎంగేజ్మెంట్ అంటున్నారు కాబట్టి ఇక్కడ కాంట్రాక్ట్ బేస్ పద్ధతిలో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కాబట్టి మనకి చూడండి, మనకి మార్చి థర్టీ ఫస్ట్ వరకు మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటామని డీటెయిల్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, సో ఎక్కడికి పోస్ట్ చేయాలి, ఇలాంటి డీటెయిల్స్ మొత్తం కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చూడండి, ఇక్కడ మనకు చిన్న అప్లికేషన్ అయితే ఇచ్చారమ్మా. ఇది అప్లికేషన్, మీరు ఈ అప్లికేషన్ మీ యొక్క పీడిఎఫ్ లింక్ కింద కామెంట్స్ ఇస్తాను, ఓకేనా. ఆ అప్లికేషన్ మీరైతే డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మీ యొక్క ఫోటో, అదేవిధంగా మీ యొక్క జనరల్ పబ్లిక్, సో వీళ్ళు ఏవైతే డీటెయిల్స్ ఇచ్చారో ఆ డీటెయిల్స్ మొత్తం కూడా ఫిలప్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్తో పాటు ఇంకొన్ని డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగిందమ్మా. సో ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే ఇక్కడ చూడండి, కాపీ పెన్షన్ పేమెంట్ హోల్డర్ అనేసి, కాపీ ఆఫ్ సర్వీస్ సర్టిఫికేట్ అనేసి, I mean మీ యొక్క ఎక్కడైనా వర్క్ చేస్తుంటే అలాంటి సర్టిఫికేట్ కానీ, లేదంటే Aadhaar card, PAN cards, passport size photographs, అదేవిధంగా మీ దగ్గర ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏమంటే వీటన్నిటిని కూడా మీరు ఒక అడ్రస్కి అయితే సెండ్ అయితే చేయవలసి ఉంటుంది. అది కూడా లాస్ట్ డేట్ కూడా మొత్తం కూడా నేనైతే చెప్తాను. సో ఇప్పుడు నేను ఏవైతే మీకు డాక్యుమెంట్ చెప్పాను వాటి అన్నింటిని కూడా మీకు జిరాక్స్ కాపీస్ తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఆ కాపీస్ మొత్తం కూడా జిరాక్స్ కాపీస్ తీసుకున్న తర్వాత ఇంకా చూడండి, మనకి ఆల్రెడీ మీకు అప్లికేషన్ స్టార్ట్ అయిందమ్మా, ఓకేనా. సో జూలై పదహైదు వరకు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేశారు కదా, last date for submission of application చూసుకుంటే మీకు జూలై పదహైదు వరకు కూడా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. Place of submission of applications ఒక అడ్రస్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, మనకి senior divisional commercial managers office, north block, D R M S office compound, south central railway, Vijayawada one అని అడ్రస్ మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇంకా టైం ఉంది కాబట్టి సో మీ దగ్గర నా డాక్యుమెంట్స్ మొత్తం గ్యాదర్ చేసుకొని సో మీరైతే పోస్ట్ అయితే చేసేయండి. లోకల్ క్యాండిడేట్స్ అయితే ఈ అడ్రస్కి మీరే డైరెక్ట్గా తీసుకుని వెళ్ళిపోండి అమ్మా, ఓకేనా. సో పీడిఎఫ్ లింక్ కింద కామెంట్ ఇస్తాను, అందులో మీకు అప్లికేషన్ ఉంది, డౌన్లోడ్ చేసుకొని సో మీరైతే డైరెక్ట్గా అయితే వెళ్ళిపోండి. సో ఇది video. So thank for watching this video.